Hello friends, welcome to my channel. అందరికీ హ్యాపీ హోలీ అండి. హోలీని అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము చూస్తున్నారా? మేము ఉండే ఏరియాలో ఏంటి అంటే ఒక గ్రౌండ్లోని సౌండ్ సిస్టమ్స్ అలాగే వాటర్ అన్నీ పెట్టి హోలీని సెలబ్రేట్ చేసుకుంటామండి. ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకోకుండా అందరూ ఒకే చోటు చేసుకుంటాము. ఎందుకు అంటే ఇక్కడ అన్నీ అంటే మహారాష్ట్ర వాళ్ళు, హర్యానా వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరూ కలిపి చేసుకుంటున్నాం అనమాట. మొత్తం నార్త్ ఇండియన్స్ మేము కలిపి. ఇక్కడ చూస్తున్నారా, చాలా తక్కువ మంది వచ్చారండి ఈసారి. ఎందుకు అంటే మొన్నే పిల్లలకి అందరికీ ఎగ్జామ్స్ అయిపోయాయి అనమాట. వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళి ఉంటారు. చాలా చాలా అంటే చాలా తక్కువ మంది వచ్చారండి ఈసారి. చూస్తున్నారా, వీళ్ళు మాత్రమే వచ్చారు. మేము వెళ్ళేసరికి పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఈరోజు ఎండ కూడా అంతే ఎక్కువ ఉంది. చాలా తక్కువ మందితో ఏదో మాకు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అసలు ఏంటి అంటే టైమింగ్స్ అనేది ఉంటుందండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 3 వరకు అనేది ఇది సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ ఈసారి మాత్రం అందరూ మధ్యలోనే వెళ్ళిపోయారండి. అంత ఉంది ఎండ. చూస్తున్నారా, మేమైతే ఇలాగ మొత్తం ఏవో హర్యానా సాంగ్స్ అయితే పెట్టారు. మేము మాత్రం ఆ సాంగ్స్ ఏంటో మాకు తెలీదు. పాపం నా తెలుగు ఫ్రెండ్ కూడా చూడండి, పాపం దానికి తెలియకుండా ఏదేదో వాళ్ళు ఏ స్టెప్స్ వేస్తే వాళ్ళ స్టెప్పుల్లో మునిగిపోయింది. తను చూస్తుంటే నాకు చాలా కామెడీ అనిపించింది. పాపం తనకి ఆ సాంగ్స్ తెలియవు, నాకు తెలియవు. నేనేదో వీడియో తీసుకుంటూ అలా నించుని పోయాను. పాపం తను వెళ్ళి బుక్ అయిపోయింది. తర్వాత ఒక తెలిసిన సాంగ్ వచ్చిందనమాట. తెలిసిన సాంగ్ వచ్చిన తర్వాత మనం ఎందుకు ఊరుకుంటాము, నేను వెళ్ళి డాన్స్ చేసి బాగా ఎంజాయ్ చేశాను. కొంచెం సేపు అయినా సరే ఎంజాయ్ చేశానండి బాగా. కానీ మీరు బాగా గమనించినట్టయితే లాస్ట్ ఇయర్ వీడియో చూసిన వాళ్ళైతే తెలుస్తుంది, లాస్ట్ ఇయర్ ఎంతమంది ఉన్నారు, ఈసారి అంతే తక్కువ మంది ఉన్నారండి. ఎండకు భయపడి చూడండి వెనకతల వైపు అందరూ వెళ్ళి పక్కన కూర్చుని పోయారండి. అంత ఉందండి ఎండ అసలు. చాలామంది అలసిపోయారు పాపం ఎండలోని. ఇంకా పిల్లల్ని అయితే చెప్పవసరం లేదు, బురద మొత్తం అంతా కలర్స్తో పాటు అన్నీ మిక్స్ అయిపోయాయి పాపం వాళ్ళ బట్టలు అయితే. చూడండి మా పాప చూడండి ఒకసారి, తన డ్రెస్ వైట్ కలర్ ప్యాంట్ వేసుకుని వెళ్ళిందండి. తను చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా కొంతమంది అయితే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు మాత్రం ఫుల్గా సపోర్ట్ చేసుకుని వాళ్ళకి వాళ్ళ ఎంజాయ్మెంట్ అనేది చేసేసుకుంటున్నారు ఫుల్గా. నేనైతే నా ఆనందానికి అయితే అవధులు లేవు. చూసారా ఎలాగా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో. ఇందులో నాగాలాండ్ అమ్మాయి డ్రెస్ చూసారండి, చాలా డిఫరెంట్గా అనిపించింది వాళ్ళ స్టైల్ నాకు. ఇంకా మగవాళ్ళు అయితే ఇంకా చెప్పవసరం లేదు, వాళ్ళ వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, మా ఎంజాయ్మెంట్లో మేము బిజీగా ఉన్నాము. ఎవరికెవరికి సంబంధం లేదు, ఒకరికొకరు తెలియదండి. కానీ ఎవరు ఏదో అందరం తెలిసినట్టు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
ఇంకా ఫైనల్గా ఇంక అందరూ వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ ఉందని చెప్పాను కదా, అందరూ అలసిపోయారు బాగా. ఇంకా సర్లే ఇంకా లాస్ట్ ఫైనల్గా ఒక సెల్ఫీ తీసుకుందాం చెప్పి అందరూ సెల్ఫీ తీయమంటే ఆ భయ్య ఏమో అందరికీ ఏమో ఒక వీడియో తీశారనమాట. ఫైనల్గా సెల్ఫీ అయితే తీసుకున్నాము. మా ఎంజాయ్మెంట్ అయితే మేము ఇలా చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please support me.